ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
మేషరాశి. అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి సంబంధించిన వారు. మేషరాశి అధిపతి కుజుడు. రెండు వేల పద్దెనిమిది ఆఖరి మాసమైన ఈ డిసెంబర్లో మేషరాశి వారి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. rasi phalalu చూసేటప్పుడు, జాతక చక్రాలు పరిశీలించేటప్పుడు జ్యోతిష పండితులు ముందుగా గురుగ్రహ సంచారం గురించి ఆరా తీస్తారు. మానవ జీవితంలో ముఖ్యమైన ఘట్టాలకు కారకుడైన గురుడు అనుకూలంగా ఉంటే రాశిఫలం కానీ జాతకం కానీ అద్భుతంగా ఉంటుందనడంలో అతిశయోక్తి లేదు. గురుడు వృత్తికి, విద్యకి, వాక్కుకి, ధనానికి, అలాగే గృహానికి మొదలైన ముఖ్య శాఖలకు అధిపతిగా ప్రధాన ఫలాలను నిర్దేశిస్తాడు. అందుకే ముందుగా గురు అనుగ్రహం ఎలా ఉందో చూసుకోవాలంటారు. మేషరాశి వారికి గురుడు ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే కుజక్షేత్రంలో ఉన్నాడు. మేషరాశి వారికి వృశ్చిక రాశి మిత్రరాశి అవుతుంది. కుజుడు గురువు మిత్రులు కాబట్టి శుభ ఫలితాలను అందిస్తాడనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మరో ముఖ్యమైన గ్రహం శని సంచారం తీసుకుంటే మేషరాశి వారికి శని భాగ్యస్థానంలో రజితమూర్తిగా సంచరిస్తున్నాడు. ఇది కూడా చాలా అనుకూల పరిస్థితులకు కారణమయ్యే సంచారం అని చెప్పాలి. ఇక ఛాయాగ్రహాలైన రాహుకేతువులు అనుకూలంగా ఉండి ఈ డిసెంబర్ మాసంలో మేషరాశి వారికి శుభ ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. గురువు మిత్రుడితో కలిసి ఉండి అనుకూలంగా ఉండగా శని అలాగే రాహుకేతువులు కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి మేషరాశి వారు ఏమాత్రం ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఈ నెలలో వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు అందుతాయి. వాహన సౌఖ్యం ఉంటుంది. ఇంటి నిర్మాణం చేసే అవకాశాలున్నాయి. లేదా ఏదైనా ప్లాటును కొనడానికి ప్రయత్నిస్తారు. మీరు చేసే కృషే మీ పనుల్లో విజయానికి కారణమవుతుంది. ఏవైనా చిన్న చిన్న చికాకులున్నా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏది జరిగినా మన మంచికే అని భావించి భారాన్నంతా భగవంతుడి మీద వేయండి. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే ఈ నెలంతా యోగవంతమైన కాలమని చెప్పాలి. పనిచేసే చోట మీ మాటకు విలువ పెరుగుతుంది. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే వాహన లాభాలు ఉన్నాయి. మీ పిల్లలు మీరు మెచ్చే పనులు చేసి మిమ్మల్ని సంతోషపెడతారు. అలాగే నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. ప్రస్తుతం నడుస్తున్న రాజకీయ పరిణామాలకు తగ్గట్టుగా రాజకీయ నాయకులకు బాగా కలిసి వస్తుంది. మీ ప్రతిష్ట పెరుగుతుంది. ప్రజల్లో ఆదరణ పొందుతారు. మేషరాశిలో జన్మించిన కళాకారులు ఎవరైతే ఉన్నారో, నాటక సినీ రంగాల్లో పనిచేస్తున్నారో నటీనటులకి, సాంకేతిక నిపుణులకి అందరికీ డిసెంబర్ మాసం బాగా యోగిస్తుందని చెప్పొచ్చు. వృత్తి వ్యాపారాలు చేసుకునేవారు కూడా మంచి లాభాలను గడిస్తారు. ఎటువంటి అవరోధాలు లేకుండా వ్యాపారం సజావుగా సాగిపోతుంది. విద్యార్థులు చదువులో ముందంజలో ఉంటారు. ఇంతకుముందు ఏ విషయాల్లో అయితే ఇబ్బందులు పడ్డారో అవన్నీ ఒక కొలిక్కి వస్తాయి. వ్యవసాయదారులకు కూడా ఇది అనుకూలమైన మాసమే. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఇది యోగవంతమైన సమయం. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారి అభిరుచులకు తగ్గ జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి పరిస్థితులు సహకరిస్తాయి. సంతానం లేని వారు శుభవార్తలు వినే అవకాశాలున్నాయి. చిన్న చిన్న చికాకులు ఎప్పుడైనా సాధారణం కాబట్టి వాటిని అంతగా మనసులోకి తీసుకోవద్దు. మీరు చేసే కార్యాలు ఏవైనా మీ సొంత నిర్ణయాలతో కాకుండా సన్నిహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ చర్చించండి. కొన్ని సందర్భాల్లో మీ మాటలను ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అందువలన ఆచితూచి స్పందించండి. రవి సంచారం అంత అనుకూలంగా లేని కారణంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలున్నాయి. అంటే అనారోగ్యం దరిచేరకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ధనలాభం, పుణ్యక్షేత్రాల దర్శనం చేస్తారు. మరిన్ని శుభ ఫలితాల కోసం మేషరాశి వారు ఈ నెలలో సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే బాగుంటుంది. తర్వాత వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి సంబంధించిన వారు. ఈ డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. రాశి ఫలాలను అత్యధికంగా ప్రభావితం చేసే గురుడు ఈ నెలలో వృషభ రాశి వారికి అనుకూలంగా ఉన్నాడు. విద్యకి, వాక్కుకి, గృహానికి, ధనానికి ఇలా మనిషి జీవితంలో కీలక దశలకు గురువు అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. ఈ డిసెంబర్ నెలలో గురు సంచారం వృషభ రాశి వారికి వృశ్చిక రాశిలో జరుగుతుంది. అంటే శుభ ఫలితాలను ఇస్తాడని చెప్పాలి. ఇక మరో ముఖ్య గ్రహం శని సంచారం అష్టమంలో నడుస్తుంది. అంటే వృషభ రాశి వారికి అష్టమ శని నడుస్తుందని చెప్పాలి. అయినంత మాత్రాన ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. శని అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ నిజానికి శనిలా మంచి చేసే గ్రహం మరేదీ లేదని చెప్పాలి. జీవితంలో ఒడిదుడుకుల ద్వారా జీవిత సత్యాలను బోధించి మనల్ని సక్రమమైన మార్గంలో నడిపేది శనిగ్రహమే అని గ్రహించాలి. అలాంటి శని అష్టమంలో ఉన్నాడు కాబట్టి, అష్టమ శని జరుగుతుంది కాబట్టి అన్నీ కష్టాలేమోనని కంగారు పడకండి. జాతకంలో కానీ రాశి ఫలాల్లో కానీ గురుడు అనుకూలంగా ఉంటే అన్నీ మనకి అనుకూలంగా మారిపోతాయి. వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమ శని ప్రభావం చాలా స్వల్పమని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఏవో చిన్న చిన్న చికాకులున్నా అవి చాలా సర్వసాధారణమని గ్రహించండి. డబ్బులు బాగా వస్తాయి. అలాగే ఖర్చులు కూడా ఎక్కువగా అవుతాయి. అంటే అవసరం లేని వస్తువులు కొనే అవకాశం ఉంది కాబట్టి ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి వారికి ఈ నెలలో రాహుకేతువులు కూడా అనుకూలంగా ఉన్నారు. ఇది ఒక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. రాహుకేతువులు అనుకూలంగా లేకపోతే అనేక అపార్థాలు, అనర్థాలు చోటు చేసుకుంటాయి. రాహుకేతువులు శుభులుగా ఉన్నారు కాబట్టి మీరు అనుకున్న కార్యాలు విఘ్నాలు లేకుండా విజయవంతమవుతాయి. పుణ్యకార్యాలు చేస్తారు. అలాగే దేవాలయాలను సందర్శిస్తారు. మీకున్న ఆస్తుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు తలుపు తడతాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక రాజకీయ నాయకులకు ఇది యోగవంతమైన సమయమని చెప్పాలి. ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. అలాగే వ్యవసాయదారులకు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు గురు అనుగ్రహం ఉండడం వల్ల చదువుల్లో రాణిస్తారు. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. వ్యవసాయదారులకు కూడా ఇది అనుకూలమైన మాసం. అలాగే ఈ వృషభ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఇవే ఫలితాలు వర్తిస్తాయని చెప్పాలి. భార్యాభర్తల మధ్య కొంచెం అవగాహన కొరవడే అవకాశాలు ఉన్నాయి. అందువలన ఏ విషయాన్నైనా ఇద్దరూ కలిసి కూర్చుని చర్చించుకోవడం వలన చాలా వరకు సమస్యలు రాకుండా ఉంటాయి. శుక్రుడు అనుకూలంగా ఉండడం వలన ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఇది బాగా అనుకూలమైన సమయం. వివాహం కాని వారికి వివాహ సూచనలు ఉన్నాయి. మంచి మంచి వార్తలు వింటారు. సంఘంలో మీకు గౌరవ మర్యాదలు లభిస్తాయి. ధనలాభం ఉంది. రవిగ్రహ సంచారం వలన మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా రెండో వారం తర్వాత ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. మంచి ఆరోగ్యం కోసం సూర్య నమస్కారాలు చేయండి. కుజుడు కుంభరాశిలో సంచారం వలన స్థానచలన అవకాశాలు ఉన్నాయి. తర్వాత మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి సంబంధించిన వారు. మిథున రాశి అధిపతి బుధుడు. మన జీవితంలో ముఖ్యమైన విజయాలకు కారణమయ్యి పనులను నిర్దేశించే గురుడు వృత్తికి, విద్యకి, వాక్కుకి, అలాగే ధనానికి, గృహానికి మొదలైన ముఖ్య శాఖలకి అధిపతిగా ప్రధాన ఫలాలను నిర్దేశిస్తాడు. అందుకే ముందుగా గురుబలం ఎలా ఉందో చూసుకోవాలంటారు జ్యోతిష్య పండితులు. గురుగ్రహానికి జాలి, కరుణ ఎక్కువ. గురువు అనుకూలంగా ఉంటే అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. అనుకూలంగా లేకున్నా మంచి ఫలితాలు ఇవ్వకపోయినా చెడు ఫలితాలు మాత్రం ఇవ్వడు.
గురు సంచారం ఈ డిసెంబర్ నెలలో మిథున రాశి వారికి చాలా శుభంగా ఉందని చెప్పాలి. మిథున రాశి వారికి గురువు ఈ నెలలో వృశ్చికం అంటే ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు. అది కూడా సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. కాబట్టి అద్భుతమైన ఫలితాలను అందుకుంటారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మరో ముఖ్య గ్రహం శని మిథున రాశి వారికి సప్తమంలో ఉన్నాడు. ఇది అంత అనుకూలమైన సంచారం కాదని చెప్పాలి. ఇక ఛాయాగ్రహాలైన రాహుకేతువులు సువర్ణమూర్తులుగా ఉన్నారు కాబట్టి భయపడాల్సిన, ఆందోళన పడాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు. రాహుకేతువుల అనుకూలత వలన, గురుకృప వలన మిథున రాశి వారు ఈ డిసెంబర్ మాసాన్ని ఆనందంగా గడిపేస్తారు. ఇది మంచి శుభకాలమని చెప్పాలి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఎటువంటి కార్యాన్నైనా సాధించి పది మందిలో మీరు ప్రత్యేకమని నిరూపించుకుంటారు. వివాహం కాని ఆడవారికి, మగవారికి ఇది అనుకూల సమయం. ఈ విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే శుభకార్యాలు జరుగుతాయి. గవర్నమెంటు అలాగే ప్రైవేటు సంస్థల్లో పనిచేసే చిరుద్యోగులకు, ఉన్నతోద్యోగులకు ఇది అనుకూలమైన మాసమని చెప్పాలి. మీ అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఫలిస్తాయి. సొంత ఇంటికి సంబంధించిన వ్యవహారాలు కలిసి వస్తాయి. ఏదైనా గృహ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం కానీ, కొనడానికి కానీ ప్రయత్నాలు చేస్తారు. ఇక మిథున రాశిలో జన్మించిన రాజకీయ నాయకులకు కూడా ఈ నెల అనుకూలంగా ఉంది. ఆత్మవిశ్వాసంతో మీదైన శైలిలో కార్యాలను నిర్వహిస్తారు. మంచి మంచి ఆలోచనలు చేస్తారు. ఇతరులు మీ వలన సహాయం పొందుతారు. మీకంటే పెద్దలతోనూ పండితులతోనూ సమావేశమవుతారు. వేళకు భోజనం సమకూరుతుంది. శుభకార్యాలు చేస్తారు. అలాగే ధనలాభం ఉంది. సంతానం విషయంలో ఆనందం పొందుతారు. మీరు చేసే పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలాగే భూగృహ లాభాలు కనబడుతున్నాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఇక విద్యార్థులకు గురుబలం బాగుండడం వలన చదువులో రాణిస్తారు. అయితే శని సంచారం అనుకూలంగా లేకపోవడం వలన బద్ధకం పెరుగుతుంది. అనవసర విషయాలపై ఆసక్తి ఏర్పడుతుంది. కాబట్టి విద్యార్థుల మనసుని అదుపులో ఉంచుకోవడం మంచిది. శుక్రుడు అనుకూలత వలన ఈ రాశిలో జన్మించిన ఆడవారికి కూడా ఈ డిసెంబర్ మాసం అనుకూలమని చెప్పాలి. అలాగే కళారంగంలో పనిచేసే నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, చిత్రలేఖనం, సంగీతం ఇలా అన్ని రకాల కళాకారులకు ఈ నెల బాగా కలిసి వస్తుంది. మంచి మంచి అవకాశాలు, పారితోషికాలు అందుతాయి. రవి సంచారం వలన స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి. మరిన్ని మంచి ఫలితాల కోసం మిథున రాశి వారు దుర్గామాతను దర్శించండి.
తర్వాత కర్కాటక రాశి. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి సంబంధించిన వారు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఈ డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. గ్రహాలన్నిటిలోకి జాతకపరంగా చూసుకుంటే గురుగ్రహం అత్యంత శుభ ఫలితాలను అందించే గ్రహం. మిగతా గ్రహాల సంచారం ఎలా ఉన్నా కానీ గురుకృప ఉంటే ఫలితాలు అద్భుతంగా ఉంటాయనేది జ్యోతిష శాస్త్రం మాట. మన జీవితంలో జరిగే అత్యంత ప్రధానమైన కార్యాల్లో జయం కలగాలంటే గురువు అనుగ్రహం తప్పనిసరి. విద్యకి, వాక్కుకి, కుటుంబానికి, ధనానికి కారకుడైన గురుడు ఈ నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే చాలా యోగవంతమైన కాలం. అదీ కాకుండా గురుడు రజితమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి అన్నింటా అనుకూలమని చెప్పాలి. ఇక మరో ముఖ్య గ్రహమైన శని కూడా ఈ నెలలో కర్కాటక రాశి వారికి శుభంగా ఉన్నాడు. అలాగే రాహుకేతువులు కూడా చాలా శుభంగా ఉన్నారు. అంటే రాశి ఫలాల ఫలితాలను ప్రభావితం చేసే గురుడు, శని అలాగే రాహుకేతువులు అత్యంత అనుకూలంగా ఉండడం వలన కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ బాగా కలిసి వస్తుందని చెప్పాలి. పెళ్లి కాని ఆడవాళ్లకు, మగవాళ్లకు ఇది శుభవార్తలు వినే సమయం. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం విషయంలో అభివృద్ధిని చూస్తారు. ధనం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. జీవనం సాఫీగా సాగిపోతుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారు క్రమక్రమంగా ఆరోగ్యవంతులవుతారు. ఉద్యోగులకు బాగా కలిసి వచ్చే నెల ఇది. పుణ్యక్షేత్రాల సందర్శనం చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రమోషన్లు అలాగే బదిలీలు ఉండే అవకాశాలున్నాయి. మీ పైవారి నుంచి ప్రశంసలు అందుకుంటారు. వృత్తి వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. వ్యవసాయదారులకు అలాగే వ్యవసాయ సంబంధిత వృత్తుల వారికి సామాన్య ఫలితాలు కనపడుతున్నాయి. కళారంగంలో పనిచేసేవారు అంటే సినిమా, టీవీ, మీడియా తదితర రంగాల్లో పనిచేసే కళాకారులకు, సాంకేతిక నిపుణులకు ఈ డిసెంబర్ మంచి అవకాశాలను అందిస్తుంది. తద్వారా మంచి ఆదాయం, ఆదరణ కూడా పొందుతారు. రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన నెల ఈ డిసెంబర్. శుభవార్తలు వింటారు. పెద్దవారితో పరిచయాలు కలుగుతాయి. అలాగే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. భోజన సౌఖ్యం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గురుబలం బాగుండడం వలన చదువుపై శ్రద్ధ పెరిగి రాణిస్తారు. కష్టం ఫలిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఈ డిసెంబర్ మాసం అత్యంత అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతుందని చెప్పాలి. ఆర్థికంగా బాగా కలిసి వచ్చే సమయం ఇది. రవి సంచారం మిత్రక్షేత్రంలో జరుగుతుంది కాబట్టి స్వల్ప అనారోగ్య సూచనలే కానీ పెద్దగా ఇబ్బంది పడరని చెప్పాలి. కుజుడు అలాగే బుధ సంచారం కూడా బాగుంది. పెద్దలతో సమావేశమవుతారు.
కర్కాటక రాశి వారు మరిన్ని మంచి ఫలితాల కోసం దోష నివారణకు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. తర్వాత సింహరాశి. మఖా నక్షత్రం పుబ్బ ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి సంబంధించిన వారు. ఈ డిసెంబర్ మాసంలో సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి అధిపతి రవి. రాశి ఫలాల్లో గురుగ్రహ సంచారం అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. విద్యకి, వాక్కుకి, ధనానికి, గృహానికి ఇలా జీవితంలో కీలకమైన విభాగాలకు అధిపతి అయిన గురువు అనుగ్రహం ఉంటే ఆ జాతకం కానీ రాశిఫలం కానీ అద్భుతంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇప్పుడు గురువు అనుగ్రహం అలాగే ఇతర ముఖ్యమైన గ్రహాల సంచారం సింహరాశి వారికి ఈ నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. గురు సంచారం ఈ నెలలో సింహరాశి వారికి వృశ్చికంలో జరుగుతుంది. అంటే అర్ధాష్టమంలో గురు సంచారం జరుగుతుంది. అది గురువుకి మిత్రక్షేత్రం అవడం వలన అన్నీ అనుకూలమైన ఫలితాలు వస్తాయని నిస్సందేహంగా చెప్పొచ్చు. అలాగే మరో ముఖ్య గ్రహమైన శని సంచారం ధనుర్రాశిలో జరుగుతుంది. కాబట్టి అది కూడా అనుకూల సంచారం అనే చెప్పాలి. ఇక ఛాయాగ్రహాలైన రాహుకేతువులు కూడా శుభ ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ డిసెంబర్ మాసం సింహరాశి వారికి అద్భుతమైన యోగ కాలమని చెప్పొచ్చు. గురువు, శని, రాహుకేతువుల అనుకూలత వలన ఆర్థికంగా చాలా బాగుంటుంది. సంఘంలో మీ స్థాయి పెరిగి గౌరవ మర్యాదలు మీ సొంతమవుతాయి. ఎంతటి క్లిష్టమైన కార్యాన్నైనా సునాయాసంగా సాధిస్తారు. ఏ కార్యం తలపెట్టినా పరిస్థితులు మీకు సహకరిస్తాయి. గవర్నమెంట్ అలాగే ప్రైవేటు సంస్థల్లో పనిచేసే చిరుద్యోగులకు, ఉన్నతోద్యోగులకు శ్రమతో కూడిన మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న చికాకులు అలాగే బదిలీలు, స్థాన చలనాలు అయ్యే సూచనలు ఉన్నాయి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఆత్మస్థైర్యమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందని గుర్తించాలి. ఈ రాశిలో జన్మించిన రాజకీయ నాయకులు కూడా అనుకూల ఫలితాలను చూడవచ్చు. ప్రజల్లో మీకు మంచి గుర్తింపు వస్తుంది. రాజకీయ సమీకరణాలు మీకు అనువుగా మారతాయి. అధిష్టానం మిమ్మల్ని గుర్తించి కొత్త కొత్త బాధ్యతలను అప్పగించే అవకాశాలున్నాయి. అలాగే ఈ రాశిలో జన్మించి కళారంగంలో పనిచేస్తున్నవారు అంటే సినిమా, టీవీ రంగాల్లోని ఇరవై నాలుగు శాఖల సాంకేతిక నిపుణులు, నటీనటులకు అందరికీ ఇది యోగవంతమైన కాలం. అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని మీ ప్రతిభను నిరూపించుకోండి. తద్వారా మంచి పారితోషికాలు అందుతాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. విద్యార్థులకు గురుకృప వలన చదువులో ముందుంటారు. శ్రద్ధగా చదువుతారు. వ్యవసాయదారులకు ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక ఈ రాశిలో జన్మించిన పెళ్ళైన స్త్రీలకు ఈ డిసెంబర్ మాసం అనుకూలమే అయినా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అవగాహన లోపాలు తలెత్తే అవకాశాలున్నాయి.
ఏ విషయాన్నైనా ఇరువురు చర్చించుకుని ఎటువంటి దాపరికాలు లేకుండా ఉంటే ఏ సమస్య ఉండదు. అలాగే వివాహం కాని అమ్మాయిలకు అబ్బాయిలకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహం కోసం చేసే ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి. వ్యాపారులకు భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. మీ అంకుటిత దీక్ష కృషితో మీ మీ కార్యాల్లో మంచి విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మిశ్రమ ఫలితాలున్నాయి. చాలా శ్రమ తర్వాత గుర్తింపు వస్తుంది. రుణాలు ఉన్నవాళ్ళు సమయానికి డబ్బు సర్దుబాటు చేయగలుగుతారు. ఆరోగ్యం విషయంలో ఆందోళన అవసరం లేదు. అయితే సమయానికి భోజనం చేయకపోవడం, ఏదో తెలియని భయాందోళనకు గురయ్యే అవకాశాలున్నాయి. ఇలాంటి చిన్న చిన్న విషయాలను పెద్దగా ఊహించుకోకుండా ధైర్యంగా ఉండండి. అవి అనారోగ్య సమస్యలు కానే కావని గుర్తించండి. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం చదువుకోండి. అలాగే దుర్గాదేవిని దర్శించండి. శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ నెలలో ధనలాభం, విందు వినోదాలు, మీ పిల్లల విషయంలో ఆనందం, అలాగే ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత కన్యారాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి సంబంధించిన వారు. కన్యారాశి వారి ఫలాలు ఈ డిసెంబర్ మాసంలో ఎలా ఉన్నాయో చూద్దాం. విద్యకి, వాక్కుకి, ధనానికి, గృహానికి ఇలా పలు శాఖలకు ఆధిపత్యం వహించే గురుడు అనుకూలంగా ఉంటే తొంభై శాతం ఫలితాలు అనుకూలంగా ఉన్నట్లే అని చెప్పాలి. అందుకే రాశి ఫలాలు చెప్పేటప్పుడు ముందుగా గురువు, తర్వాత శని, అలాగే రాహుకేతువుల సంచారం ముఖ్యంగా చూస్తారు. ఎందుకంటే అవే ఎక్కువగా రాశి ఫలాలను ప్రభావితం చేసే గ్రహాలు. ఇక ఈ డిసెంబర్ నెలలో కన్యారాశి వారికి గురు అనుగ్రహం ఎలా ఉందంటే చాలా చాలా బాగుందని చెప్పాలి. ఎందుకంటే గురు సంచారం ఈ నెలలో కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇక శని కూడా ధనుర్రాశిలో సంచారం కారణంగా అర్ధాష్టమ శని నడుస్తుంది. అయితే ఏమాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదు. ముందే చెప్పుకున్నట్టు గురుకృప ఉంటే మిగతా గ్రహాలు కూడా అంత అనుకూలంగా లేకపోయినా మంచి ఫలితాలను మనం ఖచ్చితంగా చూడవచ్చు. అదీ కాక కన్యారాశి వారికి ఈ నెలలో రాహుకేతువులు కూడా శుభులుగా ఉండడం వలన కలిసి వచ్చే కాలమని చెప్పాలి. కన్యారాశి వారికి ఉన్న ఆయుధం పట్టుదల. ఆ పట్టుదల దీక్షతోనే ఎటువంటి కార్యాన్నైనా అవలీలగా సాధించే నేర్పు మీ సొంతం. చిన్న చిన్న నిరుత్సాహాలు ఎదురైనా ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
మీ సొంత ఇంటికి సంబంధించిన పనులు వేగవంతమవుతాయి. వృత్తి వ్యాపారాలు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు గురువు అనుకూలత వలన చదువులో రాణిస్తారు. ఉద్యోగులకు అంటే గవర్నమెంట్, ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారికి అంతా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండే అవకాశాలున్నాయి. మీ అంకిత భావంతో అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన రాజకీయ నాయకులకు కూడా ఇది యోగవంతమైన కాలం. ప్రజల్లో మీకు ఆదరణ, మీ మాటకు విలువ పెరుగుతాయి. సమస్యలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా మారిపోతాయి. ధర్మకార్యాలు చేస్తారు. అలాగే కన్యారాశిలో జన్మించిన కళాకారులకు ఈ డిసెంబర్ మాసం బాగా కలిసి వస్తుంది. సినిమాల్లోనూ అలాగే టీవీ మీడియాల్లోనూ పనిచేసే వారికి తగిన గుర్తింపు వస్తుంది. కొత్త కొత్త అవకాశాలు ఊరిస్తాయి. అలాగే పారితోషికం పరంగా కూడా సంతృప్తి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఇది యోగవంతమైన కాలం. శుక్రుడు అనుకూలత వలన విందు వినోదాల్లో పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని రంగాల్లో పనిచేసే వారికి ఇది అనుకూలమైన మాసం. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెడతారు. తల్లిదండ్రులు వారిపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టే దిశగా వారి లక్ష్యాలు సాగుతాయి. అవసరానికి ఇబ్బందులు పడకుండానే ధనం చేతికి అందుతుంది. మీ పనుల్లో జయం కలుగుతుంది. కుటుంబంలోని తల్లిదండ్రులతోనూ సోదర వర్గంతోనూ ఆనందంగా గడుపుతారు. కుజ సంచారం అంత అనుకూలంగా లేని కారణంగా ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఈ నెలాఖరున జరిగే నూతన సంవత్సర వేడుకల సమయాల్లో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు డ్రైవింగ్ విషయంలోనూ జాగ్రత్తలు అవసరం. దోషాలు పోయి మరిన్ని మంచి ఫలితాల కోసం కన్యారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించాలి.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.